హాయ్ అందరికీ. అందరు ఏం చేస్తున్నారు? ఈరోజైతే ఇదిగోండి నేను హార్వెస్ట్ చేస్తున్నా అనమాట. వెజిటబుల్స్ కొన్ని వచ్చున్నాయి. ఇంకా కర్రీ కన్నా వస్తాయి కదా అని చెప్పి కట్ చేద్దామని వచ్చాను. ఇంకా అక్కడక్కడ బీన్స్ కూడా పెట్టుంటే వాటికి కూడా అక్కడక్కడ ఒక్కొక్క కాయ అయితే వచ్చిందనమాట. చాలా వచ్చాయి, గుత్తులు గుత్తులు పెట్టాయి. కాకపోతే అన్నీ పెద్దవి అవ్వలేదు, పిందెలు పిందెలు ఉన్నాయి. వాటిల్లో 2, 3 పెద్దవి అవుతే అవి ఒక్కటి కట్ చేశాను అనమాట. చిక్కుడుకాయలు చూసారా ఎంత బాగా వచ్చిందో? చెట్టు ఇంకా పెద్దగా ఎదగాలి, ఇంకా చిన్న చెట్టే అయినా కూడా బాగా వచ్చాయండి. ఈరోజు కర్రీకి వచ్చాయన్ని వచ్చాయన్నమాట. ఒక పావు కేజీ పైనే వచ్చినాయి. నేను లాంగ్ బీన్స్ అంటే లాంగ్ చిక్కుడుకాయలు ఉంటాయి కదా మనకి ఇండియాలో, అలాంటివని చెప్పి ఆ చెట్టు అని చెప్పి తీసుకొచ్చి పెడితే ఇవేంటో తమ్మకాయలాగా ఉన్నాయి. అసలు వీటి టేస్ట్ ఎలా ఉండిద్దో నాకు తెలీదు. నేనైతే ఎప్పుడు వాడుకోలేదు. ఒకసారి అయితే చేసి చూద్దాము వీటితోటి చిక్కుడుకాయ ఫ్రై ఎలా వస్తుందో చూడాలి నేనైతే ఈరోజు. బాగా వస్తే ఖచ్చితంగా వీడియో పెడతాను మీకు, ట్రై చేయండి మీరు కూడా. నేనైతే ఇంక ఈరోజు కర్రీ కోసమే కట్ చేస్తున్నాను అనమాట. చిక్కుడుకాయలు పర్లేదు బాగానే వచ్చాయి, ఒక పూటకైతే అయిపోతాయి అనమాట. ఇంక ఇవైతే బనానా పెప్పర్ అండి, స్వీట్ బనానా పెప్పర్. మనకి బజ్జీకాయలు ఉంటాయి కదా, అలా ఉంటాయేమోనని తీసుకొచ్చి పెట్టాను. అవైతే ఇలా ఉన్నాయన్నమాట. ఇదైతే ఇండియన్ చిల్లీ, మనకి తేజ మిరపకాయలు ఉంటాయి కదా, అవి అనుకొని తీసుకొచ్చి పెట్టాను. కానీ ఇవేంటో కొంచెం లాంగ్గా ఉన్నాయి. ఇంక ఇక్కడ వంకాయలు కూడా ఉన్నాయండి, ఇంకా అవి కూడా కట్ చేయాలి. అక్కడక్కడ వంకాయలు కూడా ఉన్నాయి. ఇవైతే టమాటాలు. ఇదైతే అమెరికన్ బ్రీడే అనుకుంటా, అమెరికాది ఈ చెట్టు సీడ్. ఇంకొకటి మన ఇండియాది కూడా తీసుకొచ్చి పెట్టా, దానికి కూడా ఇప్పుడిప్పుడే వస్తున్నాయి పిందెలు. దీనికైతే వచ్చి చాలా రోజులు అయినాయి, కానీ ఒక్కడు కూడా పండట్లేదు. సైజులు మాత్రం పెరిగిపోతా ఉన్నాయి. ఇదైతే కాకర చెట్టు. అస్సలు ఇది కొంచెం అంత పెద్దగా ఏం అవ్వట్లేదు, ఏంటో చాలా లేట్ పడుతుంది ఇది పెద్దగా అవ్వడానికి, ఎందుకో తెలీదు. టబ్లో కూడా పెట్టలేదు, బయట బెడ్లోనే పెట్టినా అయినా కూడా అట్ట అవుతుంది. పుదీనా అండి, ఈ పుదీనా కూడా చచ్చిపోయి మళ్ళీ వర్షాలకు బాగా బతికేసింది అనమాట. ఇంకా బీన్స్ చెట్టు ఇది. ఇదైతే పుచ్చకాయ చెట్టు చూసారా ఎంత బాగా వచ్చిందో. మనం తిన్న పుచ్చకాయలో నుంచి సీడ్ అయితే తీసి పెట్టా అనమాట. బాగా వచ్చింది కదా. కొన్ని కొనుక్కొచ్చి ఒకటి పెట్టా, ఒక చెట్టు పుచ్చకాయ చెట్టు. అదైతే సరిగా రాలేదు కానీ ఇది మాత్రం చాలా బాగా వచ్చింది. ఇంక ఈ బెడ్లో పుదీనా ఇంకా నాట్యం ఆడేస్తుంది అనమాట. ఎక్కడ పడితే అక్కడ తాండవం ఆడతా నేను అన్నట్టు మొత్తం బెడ్ మొత్తం పాకేస్తా ఉంది. ఎన్నిసార్లు పీకినా కూడా ఇంకా వర్షాలు పడితే చాలు వస్తానే ఉంటది. ఇంక ఈ పుదీనా ఉన్నన్ని రోజులు పుదీనా పచ్చడి, పుదీనా పచ్చడి, పుదీనా పచ్చడి ఇంక అట్లా చేసుకుంటూనే ఉంటాము. అంత బాగా తింటానే ఉంటాంలేండి బాగానే.
ఈ వంకాయలు కూడా కట్ చేస్తున్నా. కరెక్ట్‌గా 5 కాయలున్నాయి. ఒకటైతే వెరీ ఫస్ట్ డేస్‌లో అంటే చెట్టు పెట్టిన కొత్తలో వచ్చిన కాయనమాట. అదైతే ఎగిరిపోయింది కాయ. అంత పెద్దగా అవ్వలేదు. పెద్దగా కూడా అవ్వట్లేదు. ఇంక దాన్ని అలాగే వదిలేసాము. ఎందుకంటే ఒకవేళ అవసరం పడితే సీడ్‌కైనా ఉండిద్దిలే అని చెప్పి అలా వదిలేసాము. మరి అది సీడ్‌కి పనికొచ్చిద్దో లేదో కూడా తెలీదు, చూసుకోవాలి. ఇంకా నాలుగే 4 ఉన్నాయి. అవైతే కట్ చేసామనమాట. ఈ కుండీలో పెట్టిన కాకర చెట్టు మాత్రం చాలా వస్తుంది. కొంచెం నీడకుండడం వల్ల అని అయితే మేము అనుకుంటున్నాము. కొమ్మలు కొమ్మలు కింద నుంచి పెట్టుకుంటూ వస్తుందనమాట. చాలా బాగా. ఇంకా మిర్చి కూడా కట్ చేస్తున్నా అండి. ఏదైనా పచ్చడి చేసుకోవచ్చు కదా అని. ఇలాగా బాగా గుజ్జు గుజ్జుగా ఉండే మిరపకాయలతోటి పచ్చిమిరపకాయల పచ్చడి గానీ, లేదంటే అసలు చింతకాయ పచ్చడి వేసుకొని చేసుకున్నా, అసలు ఇవన్నీ కాకుండా ఇలా బాగా మంట లేని మిరపకాయలతోటి మిరపకాయలు అంటే వేయించకుండా, ఆయిల్ గూడా లేకుండా పచ్చిమిరపకాయలు, పచ్చి ఉల్లిగడ్డ, చింతపండు వేసి పచ్చడి చేస్తే చాలా బావుంటదండి. ఖచ్చితంగా అదే జేసుకోవాలి వీటితోటి. రెగ్యులర్‌గా నేను చేసుకునేవాళ్ళం ఇండియాలో ఉన్నప్పుడు. ఇక్కడికొచ్చిన తర్వాత అస్సలు చేసుకోలేదు. ఎందుకంటే ఇక్కడ దొరికే చిల్లీస్ ఉంటాయి గదా! అవి మన తేజ మిరపకాయల్లాగా చాలా మంటుంటాయనమాట. అస్సలు వాటితోటి పచ్చడి టమాటాలేసి చేసుకుంటేనే తినడానికి కష్టంగుంటది. అలాంటిది ఇంకా అలాగ పచ్చి వాటితో ఏం చేసుకుంటామని ఎప్పుడు చేసుకోలేదు. వీటితో అయితే ఖచ్చితంగా అదే జేయాలి. మొత్తానికైతే మన హార్వెస్ట్ కంప్లీట్ అయిపోయిందనమాట. ఈరోజు వంట చేయాలని చెప్పి అసలు తోటలో కాయలతోనే కొయ్యాలి. అంటే టూర్‌కెళ్ళొచ్చాము. అసలు ఇంట్లో మాకైతే ఏమీ వెజిటబుల్స్ కూడా లేవు. ఎళ్ళి చూస్తే ఆ! ఈరోజు అయ్యేంత ఉంది చూద్దాము అని చెప్పి ఇంకా కట్ చేసుకొచ్చా అనమాట. అసలు ఇంక ఈ పచ్చిమిరపకాయలతో మాత్రం ఏదో ఒకటి చేయాలండి. అసలు ఎంత ముద్దుగున్నాయో బుజ్జి బుండలు కదా! మీకు నచ్చినాయా? ఈ 4 వంకాయలతో కూడా ఇంకా రోటి పచ్చడే చేసుకుంటా. వంకాయ రోటి పచ్చడి. నాకైతే పచ్చళ్ళంటే చాలా ఇష్టము. రోజు పచ్చళ్ళే తింటాను. మా అమ్మయితే ఆపరేషన్ చేయించుకున్నావు ఎందుకు పచ్చళ్ళు అలా తింటావు అంటది. కానీ నాకు ముద్ద దిగదు పచ్చళ్ళు లేకపోతే. ఇంక ఈ చిక్కుడుకాయతో అయితే ఇంక ఈరోజు ఫ్రై చేసేస్తాను. ఖచ్చితంగా మంచిగొస్తే మాత్రం వీడియో పెడతాను. తప్పనిసరిగా చూడండి వీడియో కూడా, షార్ట్ వీడియో. ఇంక ఇవేనండి హార్వెస్ట్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. కొంచెం పచ్చిమిరపకాయలు, కొంచెం పుదీనా, కొంచెం చిక్కుడుకాయలు, కొంచెం ఇండియన్ చిల్లీ, ఆ మధ్యలో కనిపిస్తున్న గ్రీన్ కలర్ ఉంది కదా! డార్క్ గ్రీన్, అదైతే banana pepper, just banana pepper. అది కొంచెం స్పైసీ ఉంది. కొంచెం నల్లగా ఉన్నాయి. అవి కూడా వీటంత సైజ్ అవుతాయి. కాకపోతే నేను ఎందుకో ఈరోజు కట్ చేశాను గానీ వీటంత సైజ్ అవుతది అది కూడా కొంచెము. ఈసారి ఉంచి వాటి సైజ్ కూడా మీకు చూపిస్తాలెండి. నిజంగా నాకైతే నేనింత పెద్దవి చూడలేదు. మనకి బజ్జీ మిరపకాయలుంటాయి గదా! వాటిని చూసాను గానీ వాటికన్నా పెద్ద సైజుంది. కాతే వీడియోలో మీకు అంతగా కనిపించట్లేదు అంతే. సరే అండి. మొత్తానికైతే ఇంకా ఈ రోజుకి వీడియో అయితే ఇదే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.